అమ్మ చెయ్యము జుద్దునే తల్లి, నీకు చెప్పరాని బాధలమ్మా. అమ్మా, నువ్వు చేసింది చేసినట్టమ్మా, నీకు చేయిలా ఉండకుంటమ్మా. అమ్మ, చేసిన పైసా చేయిలో ఉండకుండా ఆగకుండా పోతుంది కదా తల్లి నీకు. అసలే అసలు చేతులు నీకు గెలుతలే తల్లి. చేతుల పైసలు నిల్వకుండా అయిపోతాను తల్లి. నీకు ఒకటి పోరాని పోకట్లు పోతివే, నువ్వు తెచ్చిదే నెత్తిలో పెట్టుకుంటివి తల్లి. నువ్వు పోరాని పోకట్లు పోయినావు తల్లి. ఆదివారం నాడు అమాస నాడు నువ్వు పోయినావు, పనవట్రోకు పోయినావు. పనవట్రోకు పోయి తల్లి ఒక ముండను తెచ్చుకొని పెట్టుకున్నావు తల్లి. ఆ ముండ తెచ్చిన కానీ తల్లి, ఆ ముండ వచ్చి నీ ఒంటికి పడ్డది. ఒంటికి పడ్డ కాంచి తల్లి నీకు ఆరోగ్యంలో మంచిగా ఉంటలేదు తల్లి. అమ్మ, నీ ఒంటికి సుఖం లేకుండా అవుతుంది. నువ్వు చేసింది చేసినట్టు పోతుంది. అమ్మ, నువ్వు దవాఖాన్ల పాలు తల్లి నువ్వైతే ఉన్నావో అమ్మా. అమ్మ, ఒక నెల ఒక తీరు తల్లి, నువ్వు ఒక నెల ఒక తీరు తల్లి. అమ్మ, దేనికేందంటారే తల్లి, ఇది బాగానే ఉన్నదంటారే. అమ్మ, వెనక ఏమరా ఎక్కిరిస్తారు, నీకు ముంగట ముచ్చట పెడతారు. అమ్మ, ముండ తలిగిన కాంచి తల్లి నీ పానాలు మంచిగా లేవమ్మ. అమ్మ, నీ కరికాళ్ళ మంటలే తల్లి, నీకు డొక్కళ్ళ నొప్పులే తల్లి, నీకు కడుపుల నొప్పులు అమ్మ, నీ కొంటికి సుఖము లేదు తల్లి. అమ్మా, ఇవన్నీ నీకు తలిగి ఇవన్నీ కాని మంచి మంచిగా ఉంటలేవు తల్లి. అమ్మ, నీ సంసారాల తల్లి నీకు మంచిగా లేదమ్మా. అమ్మ, నీవు పాలొల్ల ముంగట తల్లి, నువ్వు పంపోళ్ళ ముంగట తల్లి, నువ్వు నేలబట్టినట్టు అమ్మా నువ్వు అయితే కదనే తల్లి. అమ్మా, నువ్వు చేసిన సంసారం అంతా చీపురుగట్ట బట్టి పెట్టి వాకిలు ఊడ్చినట్టు అయిపోతుంది తల్లి. నువ్వెంత చేసినా కానీ నేను అయ్యో వాళ్ళ ముంగట నాదాను కావద్దని ఎంత మంచిగా నడుము కొంగు చుట్టి నువ్వు చేసినా కానీ నువ్వు బాగా అయితలేవు తల్లి. అది ముంగట ఉన్నది కదా, అది ఉన్న కాంచి తల్లి ఒక నెల ఒక తీరు బాధ నీకు, ఒక నెల ఒక తీరు బాధ. ఎవరికి చెప్పుకోవు తల్లి నువ్వు. ఎవరికి చెప్పకుండా తల్లి నీ కడుపులో పెట్టుకుంటావు. నువ్వు కల్వ విషం లేని దానివే ఓ తల్లి నీవు. అమ్మా, అమ్మ, ఈ ముండ తలిగిన కాంచి నువ్వు ఎట్లయితున్నావు కదా తల్లి. నేను చెప్పిన దినుసులు తల్లి నువ్వు తెచ్చుకుంటానంటే అమ్మ, నేనొక్క మాట చెప్తా తల్లి, నా మాట వింటావా నీవు? అమ్మా, నేను ఎప్పటికొచ్చేదాన్ని కాదు, మాది మేడారం ఉన్నదే తల్లి, మేము కొయ్య వాళ్ళమే అమ్మా, మాది కొయ్య దేశమే తల్లి. అమ్మా, మాది మేడారం జాతరమ్మ. నేను సమ్మక్క మీద, నేను సారలమ్మ మీద చెప్తాను తల్లి, నీ బాధలు పోవాలంటే తల్లి నేను చెప్పిన దినుసులు తల్లి నువ్వు తెచ్చుకుంటానంటే ఆ ముండను తీసి పారేస్తా తల్లి, నీ ఒంటి మంచిగా ఉంటాదే. అమ్మ, మూడు తీర్ల దారం తెచ్చుకో, నువ్వు మంచి కొబ్బరికాయ తెచ్చుకో, ఐదు కొబ్బరికాయలు తెచ్చుకో, నువ్వు మంచి గుమ్మడికాయ తెచ్చుకో, నువ్వు బుడిద గుమ్మడికాయ తెచ్చుకో. అమ్మ, మూడు తీర్ల పిండి అమ్మ నువ్వు తెచ్చుకొని రావే తల్లి. నువ్వు ఏడు కొబ్బరికాయలు తల్లి నువ్వు తెచ్చుకొని రావే. నువ్వు కర్రెకోడి పుంజు తల్లి నువ్వు పట్టుకొని రావే. అమ్మ, ఒక కల్లుట్టి తల్లి నువ్వు తెచ్చుకొని రావే. నేను ఎక్కువ అడిగేదాన్ని కాదు, ఒక 50 దుడ్లే తల్లి, ఒక 50 దుడ్లే అమ్మ నేను అడిగేది. అమ్మ, ఇవన్నీ పట్టుకొని కనుక నువ్వు అక్కడికి వచ్చేది ఉంటే మాత్రం అక్కడ నీకు తీసేసి నేను చేస్తా తల్లి. అమ్మ, నువ్వు అక్కడికి వచ్చి కూర్చుంటే.